హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము మిల్లెట్స్ జావాని తయారు చేసామండి. ఎర్లీ మార్నింగ్ అనేది తాగితే హెల్త్కి మంచిది, షుగరు థైరాయిడ్ కంట్రోల్ అవుతుందండి. మేము ఎర్లీ మార్నింగ్ రోజు ఇదే తాగుతాం. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రాగులు, జొన్నలు, సద్దలు, కొర్రలు, గోధుమలు అన్నీ కలిపి ఇట్లా మేము పిండి తయారు చేసుకున్నామండి. ఈ పిండిలో కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఇట్లా ఫైనల్గా ఇలా కలపాలండి. ఫైనల్గా ఇలా కలుపుకొని ఒక కుండ తీసుకున్నామండి. మేమైతే కుండలో కాసుకుంటున్నాం జావ అనేది. కుండ తీసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఇట్లా మరగపెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నామండి పిండి, వాటర్ పోసుకొని ఆ పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. కలుపుతా పోసుకుంటూ కలపాలండి, లేకపోతే ఉండలు ఉండలుగా అవుతుంది. అట్లా పోస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత కాగబెట్టుకున్న పాలను తీసుకొని పోసుకో.